రేపు జరగబో ఒంగోలు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని వాతావరణం దృష్ట్యా పార్టీ ఆఫీస్ నుండి సాయి ఐటీఐ ఫంక్షన్ హాల్కి మార్చబడింది. టైం మాత్రం యథావిధిగా 4:20 నిమిషాలకి మొదలవుతుంది. రాజశేఖర రెడ్డి గారి బొమ్మ వద్దకి, చర్చ్ సెంటర్లోని రాజశేఖర రెడ్డి గారి బొమ్మ వద్దకి అందరూ వస్తే పెద్ద ఆయనకి నివాళులు అర్పించుకొని అక్కడి నుంచి మనందరం ర్యాలీగా వెళ్ళి వెన్యూకి వెళ్ళి అక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకుందాం. మనం పిలిచిన అతిథులు మొత్తం సుబ్బారెడ్డి గారు, చెవిరెడ్డి గారు, మొత్తం బూచేపల్లి గారు, అందరూ ముఖ్య నాయకులు అందరూ వస్తూ ఉన్నారు. కార్యకర్తలందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మరొకసారి కోరుతున్నా. దీనికి మీడియా సపోర్ట్ కూడా ఇవ్వవలసింది. సాయంత్రం అనంతరం ఏర్పాటు చేసిన విందును కూడా స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా నా పుట్టినరోజు అని అభినందనలు తెలపదలుచుకున్న వాళ్ళకు ఓన్లీ అభినందనలు మాత్రమే తెలపండి తప్ప బొకేలు, శాలువాలు తీసుకురావద్దని మరీ మరీ కోరుతా ఉన్నాను.